మనం మామిడికాయ జ్యూస్ ఎలా చేసుకోవాలో చూసుకుందాం. ముందుగా 2 మామిడికాయలు తీసుకుందాం. తర్వాత 2 స్పూన్స్ ఆఫ్ షుగర్ వేసుకోవాలి. మీ ఇష్టం, ఎంతైనా వేసుకోండి. నేను ఇక్కడ 3 స్పూన్స్ వేసుకున్నా. తర్వాత కొన్ని పాలు పోసుకోవాలి. బాగా చూపి అది వద్దంటే పాలు పోసుకోవాలి తగినంత. తర్వాత మా దగ్గర ఐస్ లేవు, ఐస్ వాటర్ ఉన్నాయి. కొన్ని ఐస్ వాటర్ పోసుకోవాలి. ఇంకా తర్వాత జ్యూస్ చేసుకోవాలి. చల్ల చల్లని మామిడికాయ జ్యూస్ రెడీ టు డ్రింక్.
తాగు. మామిడికాయ జ్యూస్ రెడీ.